ఇంకా తింటా. గిన్నెలు ఓ చేసుకుంటూ చూస్తున్నా లైవ్. అవునా, thank you తల్లి. అల్లుడు ఎలా ఉన్నారు? అల్లుడు ఏం చేస్తున్నారు?
హలో సార్, సార్ అక్క నేనే గోపి. అయిపోయి ఇప్పుడు ఇంటికి పోయినా.
సకినాలు టాపిక్ అయ్యింది, అరిసెల టాపిక్.
చేసుకున్నది
అల్లుడు అదూర్సమ్మ అంతే కదా, వచ్చి లైక్ ఇస్తున్నా అమ్మా.
హలో, నిన్న అడిగారా?
అవునా మధుప్రేమి హాయ్.
ఎన్ని గంటలకు?
నాన్న వచ్చి నాన్న మీ నాన్న
నేను చాలా రోజులు మర్చిపోయినా.
నాన్న
అంటే ఉన్నోళ్ళు కూడా పోవాలంట. అప్పుడే ఏమైనా పేరు గిన్నె చేయించిన వాళ్ళ అయ్యి మనం కూడా మనం కూడా పోవాలంట. రేషన్ కార్డు ఉన్నోళ్ళు కూడా
హాయ్, thank you beta.
అంటున్నా. కొత్తలు పాతలు పోయి తీసి పిలిపిస్తున్నారు. వాళ్ళు ఏమన్నా రాకుంటే పోయి అప్లై చేసుకోవాలి.
మామయ్య గారు ఏం తింటారు? తిన్నారు? ప్లీజ్ ఎవరు లైక్ చేయకుంటే లైక్ ఇచ్చేయండి, ప్లీజ్ లైక్ the channel.
అదే మన మార్కులు తెలుసు ఏం లేవు మనకి. అదే టెన్షన్ పడతా. నేను ఇప్పుడు ఇంత ముందు మీ మధ్యాహ్నం అంత అంత కొంచెం అర్థం నేను ఇక అట్లనే ఇంటి మళ్ళీ నేను అట్లనే అందుకే నేను కూడా అట్లనే ఊరుకున్నా. అంత అంతేనా?
బాబాగారి చూపు.
ఉన్నది అదే మనకు ఉన్నది పేర్లు ఏం లేదు సార్,
టమాటా పప్పు చపాతి సూపర్ ఉంటుంది, సూపర్ కాంబినేషన్.
ఏం లేదు. మనకి నేను కూడా అప్లై చేసుకోవాలి. మనం మనం ఒకటి ఇస్తే అది వస్తుంది, రెండు వస్తుంది అంతే.
అమ్మ బిర్యానీలు అన్నీ చూసి నోరు ఊరుతుంది. అది ఇప్పటి వీడియోస్ కాదురా, ఎప్పుడో వీడియోస్ ఇంకా అవి ఉన్నాయి కదా అని పెట్టాను.
పెట్టలే పెట్టలే నేను పెట్టలే
అంజలి గారు ఇక్కడే అబ్బా అంట, అంజలి గారు అంట.
పడతలేవా? అంటే మన బ్యాంక్ సెట్ అవుతుంది సార్, ఇంకా ఐఎఫ్ కోడ్ ఇంకా చేంజ్ కావాలి కదా.
ఫహేద్ హాయ్ అమ్మా, హాయ్ బేటా, welcome the live. ఇక్కడ అంటే ఎక్కడ గారు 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 గారు.
తెలుసుకో ఏమైనా
ఫహేద్ తిన్నావమ్మా? నో బిడ్డ తినలేదు. షమీనా బేగం హాయ్ తల్లి, హాయ్ బంగారం, welcome to the live.
నేను హైదరాబాద్.
Like కొట్టండి, హ్యాపీనెస్ పట్టండి, పొందండి. నైట్ సరిగా నిద్రపోలేదు, హెడేక్గా ఉంది మస్తు. అన్నం తిన్నారమ్మా? నో తల్లి తినలేదు. ఫహేద్ ఏం డూయింగ్ అమ్మా? ఓకే ఏం పెట్టా, ఇప్పుడే వచ్చిన లైవ్ చేస్తున్నా.
అనిత ఏం డూయింగ్ అమ్మా? మీ వీడియోస్ డైలీ చూస్తామమ్మా. Thank you తల్లి Anitha, thank you so much beta, thank you very much తల్లి. లైక్స్ కొట్టండి, అంజలి సిస్ గిఫ్ట్ ఇస్తుంది అందరికీ. అంజు తల్లి ఎందుకు ఇస్తుంది బేటా, నేనే ఇస్తుంది. నీ వీడియోలు అల్లుడు కూడా చూస్తున్నాడమ్మా. Thank you అల్లుడు గారు, thank you so much, thank you very much. ఇంకెవరైనా లైక్ చేయకండి, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ ఇచ్చుకోండి ప్లీజ్. ఇస్తా ఇస్తా, డబ్బులు మాత్రం మా తమ్ముడు ఇస్తాడు తప్పకుండా. ఈచ్ లైక్ హండ్రెడ్ ఫోన్పే. అబ్బా చాలా నాన్న అంతా. డమ్మ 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 డమ్మ. పొడుపు కథలు అడుగుదాం అనుకున్నాక అంజు అడుగుతారా? స్టార్ట్ చేద్దామా? చాలా రోజులైంది, కొద్దిగా వేరే మజా ఉంటుంది. నడిగొట్టు రాణి, హాయ్ అమ్మా, హాయ్ బేటా, welcome the లాయ్. మీ అల్లుడు మీ అమ్మ బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. Thank you, thank you తల్లి. లైక్ కొట్టండి, ఫోన్పే నంబర్ పెట్టండి. కన్నయ్య అమ్మ ఎలా అయ్యింది ఈరోజు? టెన్షన్ టెన్షన్ వరకు తల్లి, డివోటీస్ డివో ప్రోటోకాల్స్, టెన్షన్ టెన్షన్. కోదండ రాముడంట కొమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల, ఆజానుభావుడంట అమ్మలాల, వాడు కౌసల్య కుమారుడంట అమ్మలాల.